ఏమంటే నువ్వు పూర్ణ మనసుతో ఆయన ఆరాధించడమే, పూర్ణ శక్తితో పూర్ణ బలముతో నువ్వు ఆరాధించడమే నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావని రుజువుపరచగలవు. ఈనాడు చాలామంది ఆయనను ఆరాధించలేకపోతున్నారు, ఆయనను కీర్తించలేకపోతున్నారు, ఆయనను కొనియాడలేకపోతున్నారు, ఆయనను మహిమపరచలేకపోతున్నారు. ఆదివారం ఒక్క పూట వచ్చి దేవుని స్తుతించినంత మాత్రాన, ఆ 2-3 గంటలు వచ్చి దేవుని సన్నిధిలో కూర్చున్నంత మాత్రాన నువ్వు ఆయనను ప్రేమించిన వాడిగా, ఆయన ప్రేమించిన వారిగా, ఆయన ప్రేమించిన కుటుంబముగా ఉండడము కాదు. నిత్యము నిత్యము కూడా మనం ఏం చేయాలంటే ఆయనను స్తుతించే వారముగా ఉండాలి. నిత్యము ఆయనను కొనియాడే వారముగా ఉండాలి. నిత్యము ఆయనను కీర్తించే వారముగా ఉండాలి. ఎప్పుడైతే నిత్యము నిత్యము నువ్వు ఆయనను కీర్తిస్తావో, నిత్యము నువ్వు ఆయనను కొనియాడుతావో, నిత్యము నువ్వు ఆయనను ఆరాధిస్తావో, నిజంగా ప్రభు నీ జీవితంలో ఆ అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఆశ్చర్యమైన కార్యాన్ని నీ